అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మ్యాజిక్ చేస్తున్నాము మిల్లెట్స్ హరిత. పార్ట్ 1లో మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన స్ట్రెచెస్ అండ్ యోగా చేసాము. దాని కంటిన్యూయేషన్ ఇప్పుడు ఫాలో అవుతున్నాము. సో ఫస్ట్ మీరు మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాలంటే చెప్పాను కదా, కొంచెం నువ్వుల నూనె, ఆర్గానిక్ నువ్వుల నూనెని గోరువెచ్చగా వేడి చేసి దానిని బాగా మర్దన చేసిన తర్వాతే ఈ స్ట్రెచెస్ చేయడం స్టార్ట్ చేయండి. ఈ వీడియో కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఇప్పుడు కంటిన్యూ చేసేద్దాం. పార్ట్ 1 మిస్ అయిన వాళ్ళు పార్ట్ 1 చూసిన తర్వాతే పార్ట్ 2 వీడియోని ఫాలో అవుతూ ఈ స్ట్రెచెస్ అండ్ యోగా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా దండాసన పొజిషన్ తీసుకుంటున్నాము. చూడండి, కాళ్ళు రెండు ఇలా నిటారుగా తీసుకుంటూ రెండు చేతులను ఈ విధంగా సైడ్కి పొజిషన్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ వదులుతూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. నిదానంగా ఈ మన కాలి వేళ్ళు ఉన్నాయి కదా, మనల్ని చూసేలాగా పొజిషన్ తీసుకుంటున్నాము. ఇలాగా మీరు ఉన్నప్పుడు ఈ పొజిషన్లో ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రెచ్ని ఫీల్ అవుతారు. ఇలా లాగినట్టు అనిపిస్తుంది. అక్కడ మోకాళ్ళ దగ్గర కండరాలు కూడా కదులుతూ ఉంటాయి. సో చూడండి, ఇలా పొజిషన్లో ఒక 10 కౌంట్లు, 20 కౌంట్లు అలాగా కొంచెం కొంచెంగా కౌంట్ ఇంక్రీజ్ చేస్తూ ఉండండి. 1 2, నేనైతే 10 కౌంట్స్ చేస్తున్నా. ఎంతవరకు ఇలా హోల్డ్ చేసి ఇలా మన ఫింగర్స్ ఇలా పెట్టి చేసాం కదా, ఇప్పుడు మనము ఇలానే ముందుకు పొజిషన్ తీసుకుంటున్నాం. మన కాళ్ళ వేళ్ళు అలా చూస్తున్నట్టుగా. సో మీ హ్యాండ్స్ ఇలా సైడ్కి సపోర్ట్ తీసుకొని కంఫర్ట్గా కూర్చోండి. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ దండాసన పొజిషన్లో మనము స్ట్రెచెస్ చేస్తున్నాము. ఇలాగ నేను 10 కౌంట్స్ చేస్తాను, మీరు 20 to 30 counts చేయండి. 1 2 3 4 5 6 7 8. జస్ట్ పిల్లోని ఈ విధంగా మీ మోకాళ్ళ దగ్గర ఇలా మోకాళ్ళ దగ్గర ఇలాగా హోల్డ్ చేసుకుంటూ నిదానంగా రెండు చేతులు ఈ విధంగా హోల్డ్ చేసుకుంటూ శ్వాస తీసుకుంటూ లిఫ్ట్ చేస్తున్నాము. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్, డౌన్ చేస్తున్నాం. శ్వాస వదులుతూ డౌన్ చేస్తున్నాం. 1 2 3 4 5 6 7 8 9 10. దీని నెక్స్ట్ కంటిన్యూయేషన్లో పడుకొని చేసే యోగా స్ట్రెచెస్ ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. పార్ట్ 1 ప్రాక్టీస్ చేసిన తర్వాతే పార్ట్ 2 వీడియోని మీరు కంటిన్యూ చేస్తూ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్లో ఎవరైనా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సర్వేజన సుఖినో భవంతు. మీ మిల్లెట్స్ హరిత.